మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఈరోజు మనము ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం యొక్క నెలవారీ ఫలితాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ముఖ్యంగా మనకి కొంచెము నెల రోజుల పాటు కదలకుండా ఉండేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
వాటి గురించే మనం ప్రధానంగా చెప్పుకుంటూ ఉన్నాము. ఇక వారానికి నెల రోజుల్లో మారేటటువంటివి, నెల మధ్యలో మారేటటువంటివి అంటే ఈ శుక్రగ్రహము, కుజగ్రహము, చంద్రగ్రహము, రాహుగ్రహము ఇవి కొంచెం త్వరగా మారుతూ ఉంటాయి కాబట్టి వాటి గురించి మనము ఈ నెలవారీ ఫలితాల్లో కూడా మనం ప్రస్తావించటం లేదు. చంద్రుడు అయితే మరి రెండున్నర రోజుల్లో మారిపోతాడు. మీకు ఆ విషయం చాలాసార్లు చెప్పడం జరిగింది. అందుచేత ఒక కనీసం ఈ నెల రోజుల పాటైనా ఒకే రాశిలో సంచారం చేసేటటువంటి గ్రహాల గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ప్రతిసారి చెప్పుకుంటున్న విషయం అది, కొత్త విషయం ఏమీ కాదు. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది రాశి ఫలితాలు. రాశి ఫలితాలు, జాతక ఫలితాలు వేరు వేరు అని కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఈ రాశి ఫలితాల యొక్క ప్రభావం కేవలము నిష్ణాతులైనటువంటి జ్యోతిష్యుడు గనక చెప్పినట్లయితే ట్వంటీ పర్సెంట్ మాత్రమే జరుగుతుంది. అలాగే మిగతా ఎనభై పర్సెంట్ మన జాతకం మీదనే ఆధారపడి ఉంటుంది. కొంతమంది మిత్రులు కూడా అన్ని గ్రహాలకి ఒకే రకంగా ఉంటుందా గురువు గారు అని చెప్పేసి కొంతమంది కామెంట్లో పెట్టడం జరిగింది, కొంతమంది ఫోన్ చేసి అడగడం జరిగింది. దానికి సమాధానంగా చెబుతున్నాను, చాలా మందికి అంటే ఈ ప్రపంచ జనాభా ఎనిమిది వందల కోట్ల జనాభా, ఈ ఎనిమిది వందల కోట్ల జనాభాకి జాతకాలు తీసుకున్నట్లయితే ఎనిమిది వందల కోట్ల జాతకాలు విడి విడివిడిగా ఉంటాయి, ఎవరిది వాళ్ళదే. రెండు నిమిషాలు మూడు నిమిషాలు వ్యవధిలో జన్మించినటువంటి కవల పిల్లలైనా ఉంటే కూడా వాళ్ళ పైకి చూడడానికి ఒకలాగే ఉంటుంది, కానీ స్థూలంగా సూక్ష్మంగా లోపలికి వెళ్ళినట్టయితే చతు షష్ట్యాంశ అని చెప్పేసి అరవై నాలుగో భాగం దగ్గరికి వెళ్ళి మనం చూసినట్టయితే ఆ ఇద్దరిలో కూడా ఒకడు జమీందారులా బతకవచ్చు, ఒకడు సామాన్యంగా బతకవచ్చు, ఒకడు బిలో పువర్టీ అంటే దారిద్ర్య రేఖ దిగువను కూడా జీవించేటటువంటి విధానంగా ఉండొచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇద్దరు కోటీశ్వరులుగా ఉండొచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇద్దరు కూడా బిలో పోవర్టీ అంటే దారిద్ర్య రేఖ దిగువను జీవించేటటువంటి పరిస్థితులన్నీ వాళ్ళ మధ్యన వ్యత్యాసం తెలియాలి అంటే చతుషష్ఠి అంశ దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. ఆ జాతకం ఎప్పుడూ మారదు, ఒక్క డిగ్రీ కూడా మారదు. దాని గురించి ఖచ్చితమైనటువంటి ఫలితాలు కావాలంటే జాతకం దగ్గరికే రండి, అది చూపించుకోండి. ఇది ఇందులో నిష్ణాతులైన వాడు చెప్పితే మాత్రం ఈ గోచారంలో ఓన్లీ ట్వంటీ పర్సెంట్. నిష్ణాతులు కాదు ఏదో చెప్తున్నారు అన్నట్టయితే టూ పర్సెంట్ కంటే మించి ఉండడానికి లేదు. ఆ మాత్రం ఎవరైనా చెప్పచ్చు. అయితే ఎంత నిష్ణాతులు చెప్పినా కూడా ఇది దానికి అనుసంధానం చేసుకోవాల్సిందే కానీ దీన్ని ప్రత్యేకంగా ఇండివిజువల్గా తీసుకుని ఇది జాతకం అనుకోవటం అనేది చాలా పొరపాటు. ఇది జరగనటువంటి వ్యవహారము. అది చేత ఏంటంటే అలా అని చెప్పేసి తీసేయవలసింది చెప్పుకోక్కర్లేకుండా పక్కన పెట్టవలసినటువంటి అంశం మాత్రం కాదు. శరీర భాగంలో ఒక మనిషి అంటే ఏంటండి, అన్ని అవయవాలు, ఎన్ని అవయవి అవయవాలైతే ఉన్నాయో అన్ని అవయవాలు కూడా పూర్తిగా ఉంటేనే మనిషి స్ప బాగుంటాడు. అదేవిధంగా ఈ గోచారం అనేది కూడా ఖచ్చితంగా ఈ జ్యోతిష్యంలో ఒక భాగమే. ఇంకా ఇది ఒకటే గోచారం ఇదనే కాదండి, ఇంకా మరి పూర్తి జాతకం రాసుకునేటప్పుడు అష్టక వరకు చూసుకోవాలి, అష్టక వరకు చూసుకోవాలి, చదువు మన ఇవి చూసుకోవాలి, చాలా చాలా విషయాలు చూసుకోవాల్సి ఉంటుంది. షడ్బలాలు చూసుకోవాలి, ఎన్నో విషయాలు ఉన్నాయి అక్కడ చూసుకోవాల్సినటువంటివి. అవన్నీ చూసుకుని పరిపూర్ణమైనటువంటి గణన చేసిన మీదట అప్పుడు మనకు పరిపూర్ణమైన రిజల్ట్ వస్తుంది. దానికి ఈ ఈ యొక్క గోచారాన్ని అనుసంధానం చేసుకున్నప్పుడు మాత్రమే సరి అయినటువంటి రిజల్ట్ వస్తుంది. నిష్ణాతులు కావాలి, ఓపిక కావాలి, ఓర్పు కావాలి. ఇన్ని ఉంటేనే జ్యోతిష్యం దగ్గరికి మనం వెళ్ళగలం. అందుచేత ఇది గోచారం మాత్రమే చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మనము ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మేషరాశి గురించి మనం చెప్పుకోబోతున్నామండి. ఇప్పుడు ఈ మేషరాశిలో వారికి గోచారం అంటే ఎలా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ రాశిలోనే అంటే మేషరాశిలోనే గురు సంచారం జరుగుతూ ఉన్నది. అందుచేత మేషరాశిలో గురు సంచారం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, ఇక్కడ నిజానికి చెప్పాలంటే రాశిలో గోచ గో రాశిలోనే జన్మ అంటే జన్మంలో గోచారం అనేటటువంటి దానికి మనకి శాస్త్రం ఏమి నిర్దేశించింది అంటే రాజకోపో యశోహాని రుద్రోగ హాని ఉద్రోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయం తనుగతే గురౌ.
తనుగతి అంటే ఈ రాశి అన్నమాట. రాశిలోనే గురువు గారు ఉన్నట్టయితే ఏమవుతుందంటే రాజకోపో, మన మీద ఉన్నటువంటి రాజులు అంటే రాజుల రాజుల కాలం ఏనాడు చెల్లిపోయింది, మనం స్వతంత్రంగా ఉన్నాం, అందుచేత ఎవరు రాజు అనేటటువంటి వాడు ఎవరు ఉండరు. కానీ మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో అక్కడ ఒక బాస్ అంటూ ఉండడం జరుగుతుంది. అలాగే ఉద్యోగం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, అక్కడ ఎవరో మనకంటే ఒకరు పైవారు ఉంటారు కాబట్టి ఆ విధంగా వారి యొక్క కోపానికి మనం గురి కావాల్సి ఉంటూ ఉంటుంది. గౌ గౌరవానికి హాని కూడా జరుగుతూ ఉంటుంది. యశోహాని, యశస్ అంటే కీర్తి, ఆ కీర్తికి హాని జరుగుతూ ఉంటుంది, అంటే మంచి పేరు పాడవుతుంది అని ఉద్దేశం. హృద్రోగస్య అంటే గుండెకి సంబంధించినటువంటిది జబ్బులు వచ్చేటటువంటిది ఉంటాయి. విరోధకం, కొంచెము ఎవరితో మాట్లాడినా కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే మనం కొంచెం కోపంగా మాట్లాడడం ఒక కారణమైతే, మనం మామూలుగా మాట్లాడినా కూడా ఎదరవారు అపార్థం చేసుకోవడం ద్వారా కూడా వాళ్ళకు మనకి విరోధం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. బుద్ధి భ్రంశో, మనం సరి అయినటువంటి విధానంలో మనం ఆలోచన ధోరణి కూడా ఉండదండి. ఈ విధమైనటువంటి ఉంటాయి. భాగ్యహాని, భాగ్యం కూడా అంటే ధనం కావచ్చు, అనేక రకాలైనటువంటి ఏది మనిషికి ఏ ఒక్క ప్లస్ పాయింట్ ఉన్నా కూడా అది భాగ్యమే. ఆ భాగ్యం అంటే పిల్లలు ఉండడం భాగ్యం, చదువు రావడం భాగ్యం, కొత్త విషయం తెలుసుకోవడం భాగ్యం, ఒక వాహనం ఉండడం భాగ్యం, ప్రతిదీ కూడా మనకు భాగ్యమే. అటువంటి భాగ్యాలకి కొన్నిటికి ఇక్కడ హాని జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. భయం ఎందుకో తెలియదు, ఏదో చేయాలంటే కొంచెం భయపడుతూ ఉంటాము. ఆ విధంగా తనుగతౌ గురి, రాశిలో కనుక గురువు ఉన్నట్టయితే ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనకేంటంటే మేష రాశిలో ఉండటం ద్వారా యాక్చువల్గా నిజానికి గురువు యొక్క స్వస్థానమైనటువంటి ధనురాశి, ఇక్కడి నుంచి మీరు ఇప్పుడు ఉన్నటువంటి మేషరాశిని చూసుకున్నట్టు భాగ్యస్థానం, ఆ భాగ్యస్థానం ఆయన సొంత ఇల్లు అంటే ధనురాశి. అట్లాగే మీనరాశి కూడా అంటే ఇప్పుడున్న మేషరాశికి వ్యయస్థానం అవుతోంది. ఇప్పుడు మీకు ఇక్కడ తీసుకున్నట్టయితే ధనురాశికి తొమ్మిదవ ఐదవ స్థానం అవుతోంది. మనకి ఎప్పుడు కానీ ఆ ఏ గ్రహం యొక్క సొంత ఇంటి దగ్గర నుంచి ఐదు గళ్ళు లెక్క పెట్టుకుంటూ వెళ్ళండి. అక్కడి నుంచి మళ్ళీ భావాద్భావం మళ్ళీ అక్కడ లెక్క పెట్టుకుంటారు. అక్కడి నుంచి అలా త్రీ టైమ్స్ చేయండి. అది మళ్ళీ ఎక్కడైతే దాని సొంత ఇల్లుని మనం చెప్పుకున్నామో ఇప్పుడు ధనస్సు నుంచి లెక్క పెట్టుకున్నట్టయితే మూడు ఐదులు ఆ మూడు స్థానాల్లోనూ యోగించి తీరుతుంది. ఇదే గురువు మీరు మీన నుంచి తీసుకున్నారు, మీన నుంచి తీసుకుంటే కూడా అక్కడి నుంచి లెక్క పెట్టండి, ఐదో స్థానం కర్కాటకం అవుతుంది. ఆ కర్కాటకం నుంచి మళ్ళీ లెక్క పెట్టుకున్నట్టయితే మీకు ఏమవుతుందంటే వృశ్చికం అవుతోందండి. ఆ వృశ్చిక స్థానంలో కూడా యోగిస్తూ ఉంటుంది. ఈ విధంగా భావాద్భావం త్రీ టైమ్స్ వరకు మనం చూసుకోవాలి. ఆ విధంగా ఆ లెక్క ప్రకారంగా ఇప్పుడు మీకు ధనస్సు నుంచి లెక్క పెట్టుకున్నట్టంటే ఐదో స్థానంలో మేషరాశిలో గురువు సంచారం జరుగుతోంది. తద్వారా అందుచేత అక్కడ ఈ భా అని రాశిలో ఏ విధమైనటువంటి దుష్పరిణామాలు చూపిస్తున్నప్పటికీ ఇక్కడ మీకు ధనురాశి నుంచి పంచమ స్థానం అవుతోంది కాబట్టి అది మీకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. అర్థమైంది కదండి? ఈ విధమైనటువంటి గురువు యొక్క ప్రభావం ఈ విధంగా ఉంటుంది. ఇకపోతే మేష రాశి నుంచి అదే రాశి రాశి నుంచి మేష రాశి నుంచి ఆరో స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోందండి. ఆ కేతుగ్రహ సంచారం కూడా మనకి ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది ఈ రాశి వారికి. అక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ధైర్య ధైర్య బుద్ధి వీర్య వృద్ధి రిపునాశం సదాశుభం గౌర్భూమి శత్రుణాలాభం రిపుస్థానగతో ఫణి. ఆరో స్థానం రిపుస్థానం అంటే శత్రుస్థానం అని దీనికి పేరు మన జ్యోతిష శాస్త్రంలో. ఆ రిపుస్థానంలో గనక మనకి కేతువు కానీ రాహు కానీ ఉంటే, ఆ రాహు కూడా ఒక పక్కన పెట్టండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నది కేతువు కాబట్టి మనం కేతు గురించే మనం మాట్లాడుకుందాం. అక్కడ ఉండడం వల్ల ఏమవుతుందంటే సూక్ష్మ ధైర్య ధైర్యం ఉంటుంది, బుద్ధి మంచి బుద్ధి సూక్ష్మమైనటువంటి బుద్ధి, వీర్య వృద్ధి మంచి పరాక్రమం, రిపునాశం శత్రువులను మనమే జయిస్తాం, వాళ్ళు మనం జయించరండి, మనం ఓడిపోం. అంటే కొట్టుకోవటం అని కాదు, కొన్ని కొన్ని విషయాల్లో వాగ్వివాదం కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, చదువు విషయంలో పోటీ పడుతూ ఉండొచ్చు. ఏ విధంగా చూసినప్పటికీ కూడా మనకి శత్రువుల మీద స్పర్ధయా సర్లేండి, ఇంకా ఎక్కడికో పోతుంది మన సబ్జెక్ట్ అక్కర్లేదు. కానీ అంచేత స్పర్ధ వలన విద్య పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ విద్య విషయంగా మనం తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి మనము మనతో పోటీ పడే మనతో సమానంగా పోటీ పడేటటువంటి ఒక విద్యార్థి ఉన్నట్టయితే అతనికి కొన్ని సందర్భాల్లో అతను మనకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటూ ఉండొచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఈ విధంగా ఉన్న సమయంలో ఇతనే ఈ జాతకుడే ఆరో స్థానంలో కేతు ఉన్నటువంటి జాతకుడే అతనికంటే ఎక్కువ మార్కులు తెచ్చుకోగలుగుతాడు. ఈ విధంగా ఉంటుంది. సర్వ విషయాలు ఎందు కూడా శుభాలు కలగజేస్తూ ఉంటాడు ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతు అని చెప్పేసి మనకు శాస్త్ర ప్రవచనం చెబుతోంది. అలాగే ఇక మేష రాశి నుంచి పదకొండవ స్థానంలో స్వక్షేత్రంలో అంటే కుంభరాశిలో శని యొక్క సంచారం జరుగుతోంది. ఈ సంచారం రెండున్నర సంవత్సరాలు జరుగుతుంది. కొంతకాలం గడిచింది. ఈ సంవ ఈ సంవత్సరం అంతా ఉంటుంది. అదే సంవత్సరం అంతా పక్కన పెట్టుకుందాం కాసేపు. ఈ నెలంతా కూడా ఖచ్చితంగా ఆయన ఇక్కడే ఉంటున్నారు. ఎక్కడ ఏకాదశి స్థానంలోనే ఉంటున్నారు. అందుచేత ఆయన మీకు స్వస్థానం ఒక కారణం అయితే, ఏకాదశ స్థానంలో ఉండడం ఒక కారణం చేత శనీశ్వరుడు ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను మనకి అందజేస్తూ ఉంటారు. అలాగే ఇకపోతే ఈ మేషరాశి వారికి పన్నెండవ స్థానంలో రాహు సంచారం జరుగుతోంది. ఈ రాహు సంచారం శుభ అశుభ రెండు ఫలితాలను ఇచ్చేటటువంటి అవకాశం మనకి కనిపిస్తూ ఉంది పూర్తిగా. ఎందుకంటే వ్యయస్థానం కారణం ఒకటైనట్టయితే నీచ నీచకత హి శుభై బలయుత అని చెప్పేసి మనకి ఇప్పుడు నీచ స్థానం కింద మనం లెక్క పెట్టుకోవాలి పన్నెండవ స్థానాన్ని. నీచ అంటే కేవలం గ్రహానికి నీచని కాదు, స్థానంగానే నీచగా మనం తీసుకోండి. ఏ స్థానం అనేటువంటి ఒక దుష్ట స్థానం. మనకు ఆరు పన్నె ఆరు ఎనిమిది పన్నెండు దుష్ట స్థానాలు కాబట్టి ఆ దుష్ట స్థానంలో రాహు ఉండటం వల్ల మనకి కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. పన్నెండవ స్థానం కాబట్టి కొన్ని దుష్పరిణామాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా మొత్తం మీద మిగతా గ్రహాలు కూడా అవన్నీ నెల రోజుల్లో మధ్యలో మారేటటువంటివి, రెండున్నర రోజులకు మారేటి చంద్రుడు, మధ్యలో నెల మధ్యలో మారేటువంటి రవి బుధులు, నెల నెల మధ్యలోనే మళ్ళీ రా కుజ కేతువులు వీళ్ళు కూడా మారేటువంటి అవకాశం ఉన్నది. అందుచేత వాళ్ళని మనం పరిగణలోకి కొంతవరకు అలా అని చెప్పేసి పూర్తిగా విసర్జించామని కాదండి, మనం వదిలిపెట్టేసామని కాదు, వర్జించేసామని కాదు. వారిని మొత్తం మీద చూడగా ఈ మేషరాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి మూడు గ్రహాలు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అందుచేత మీరు ఈ పీరియడ్లో, ఈ ఏప్రిల్ నెలలో మరి మీరు ఏ ప్రయత్నం మొదలెట్టినప్పటికీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ మధ్యలో మారటం ద్వారా మారి మారటానికి ముందు ఒక రకమైన ఫలితం వస్తే మారిన తర్వాత కొన్ని శుభప్రదంగా కావచ్చు, లేదు ఇప్పుడున్న స్థితిలోనే బాగుండవచ్చు, లేదు మారిన తర్వాత చెడు ప్రభావం రావచ్చు. ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్టయితే మిగతా గ్రహాలని వాటిని కూడా మనం పరిగణలో తీసుకోవాలి. ఏ ఒక్కదాన్ని వదిలిపెట్టడానికి లేదు. పరాశరులు వారు కానీ జ్యోతిష్యంలో ఏ ఒక్క విషయం చెప్పినా ఏ ఒక్క అక్షరాన్ని కూడా వదల తగినది కాదు, పరిగణలోకి తీసుకోవలసినదే. అంటే ఏంటంటే నెల ఫలితం అనేటప్పటికీ నెల మధ్యలో వాటిని మనం విడిచిపెడతాం. కొన్ని ఇప్పుడు చంద్రుడు ఉన్నాము, చంద్రుడి గురించి అసలు పట్టించుకోవట్లేదంటే దినఫలాలు ఖచ్చితంగా ఆయనే, ఖచ్చితంగా దినఫలాలు ఆయన్ని ఆధారపడే నడుస్తూ ఉంటాయి. ఆ విధంగా మనకి ఇక్కడ మొత్తం మీద ఈ మేషరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో చాలా చక్కటి ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉన్నది. అందుచేత మీరు ఏ ప్రయత్నం మొదలెట్టినప్పటికీ చేయండి. ఒకవేళ కొన్ని అనుకూలమైనటువంటి గ్రహాలు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి రాశి వారికి ఉంటాయి, ప్రతి జాతక జాతకంలో కూడా ప్రతి ఖచ్చితంగా కొన్ని ఉండనే ఉంటాయి, ఉండి తీరతాయి. అదే జాతకం.
అంతేగాని తొమ్మిది గ్రహాలు ఖచ్చితంగా ఎవరికి అనుకూలమైనటువంటి ఉండవు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు మానవుడుగా రాముడుగా అవతారం ఎత్తినప్పుడు కానీ, కృష్ణుడుగా అవతారం ఎత్తినప్పుడు కానీ అనేక కష్టాలు పడ్డారు. ఇది మా ఇది ఏంటంటే కర్మలు అనుభవించడానికి మనం మా పుట్ట పుట్టక జరుగుతూ ఉంటుంది. అందుచేత దాని గురించి ఊరికే కంగారు పడిపోకండి. పెద్ద పెద్ద ఆపదలు వచ్చేటటువంటి మనకు సూచన కనుక ఉన్నట్టయితే తప్పకుండా మీరు దాని గురించి తగినటువంటి పరిష్కారం చేసుకోండి. జాతకంలో తెలుసుకుని చిన్న చిన్న వాటికి అన్నిటికీ మీరు అన్ని అంత ఇంకదే పనిగా అంటే మనకు కుదరనటువంటి వ్యవహారం. కానీ నవగ్రహాలను మాత్రం రోజు ఒక్కసారి స్మరించుకోండి. పొద్దుట పూజ చేసుకునేటప్పుడు మనకి ఇంప్లిమెంట్ చేసేది వాళ్లే. అందుచేత ఈ మనకి ఇక్కడ ఏమి రాశారో, మంచో రాశారో చెడ్డే రాశాడో దేవుడు, అదైతే మనం చదవలేము. కానీ మన శాస్త్రం కొన్ని ఇలా దీనివల్ల ఈ ఫలితం వస్తుందని చెప్పి జ్యోతిష శాస్త్రం సూచి సూచిస్తూ ఉన్నది మనకి. జ్యోతిషం సూచితం శాస్త్రం, అది ఇంతే అని ఖచ్చితంగా మీ బల్ల గుద్దే అని చెప్పేది కాదండి. ఇలా జరిగే అవకాశం ఉందని సూచిస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ సూచన చూస్తుంది కాబట్టి దానికి తగినటువంటి అవుతుంది. సూచించిందంటే చాలా వరకు అవుతుందని అర్థం. కొంత పర్సెంట్ అవ అవ్వకపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. అందుచేత అవడానికే ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి కొంత మీరు ఎక్కువ సుదీర్ఘకాలం ఒకే రాశిలో ఉండేటటువంటి వాటికి చేసుకోవటం, పరిష్కారాలు చేసుకోవటం అనేది ఒక అత్యవసరమైనటువంటి ప్రక్రియ. ఈ విధంగా మీరు గమనిస్తారని ఇట్లు అందరికీ శుభం భూయాత్తు. ఈ నవగ్రహాలను రోజు స్మరించుకోండి, మీ ఇష్టదైవాన్ని పూజించుకోండి.